ఆర్థిక ఇబ్బందుల ఊబిలో కూరుకుపోయిన ఓ వ్యక్తి ఏకంగా తన అన్నని అత్యంత కిరాతకంగా హత్య చేసి, దాన్ని రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించి పెద్ద మొత్తంలో ఇన్సూరెన్స్ డబ్బులు కొట్టేయాలని పన్నిన కుట్రను కరీంనగర్ జిల్లా పోలీసులు ఛేదించారు. కరీంనగర్ జిల్లా రామడుగు పోలీసు పరిధిలో జరిగిన ఈ కేసులో ప్రధాన నిందితుడితో సహా ముగ్గురు పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. రామడుగు గ్రామానికి చెందిన మామిడి నరేష్ 30 అనే వ్యక్తి వ్యాపారాల్లో, ముఖ్యంగా షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టి సుమారు 25 లక్షలు నష్టపోయాడు. టిప్పర్, వాహనాలు, ఈఎంఐలు సహా మొత్తం 1,50,00,000 అప్పు చిక్కుకున్నాడు. ఈ అప్పుల నుంచి బయటపడేందుకు నరేష్ దుర్మార్గమైన ప్లాన్ చేశాడు. నరేష్ తన అన్న మానసిక పరిపక్వత లేని మామిడి వెంకటేష్ 37 పేరుపై ఏకంగా 4,14,00,000 విలువైన ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకున్నాడు. ఇందులో ICICI, Aditya Birla, Tata AIG, SBI life, HDFC life వంటి సంస్థల నుంచి ఒక్కొక్కటి కోటికి పైగా విలువైన పాలసీలు ఉన్నాయి. దీంతో పాటు అన్న పేరుపై 20 లక్షల గోల్డ్ లోన్ కూడా తీసుకున్నాడు. వెంకటేష్ చనిపోతే ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయి, అలాగే లోన్ మాఫీ అవుతుంది అనే దురుద్దేశంతో ఈ ఘాతుకానికి తెగబడ్డాడు. ఈ కుట్రలో తన స్నేహితుడు నాముల్ల రాకేష్, టిప్పర్ డ్రైవర్ మునిగాల ప్రదీప్ 29 సంవత్సరాలు భాగస్వామ్యం చేశాడు. ఈ ప్లాన్కి సంబంధించిన చర్చల వీడియో రాకేష్ తన ఫోన్లో భద్రపరిచాడు. డ్రైవర్ ప్రదీప్ టిప్పర్ TS 02 UD 6261ను మట్టి లోడుతో రామడుగు శివార్లోని భారత్ పెట్రోల్ పంపు వద్దకు తీసుకొచ్చాడు. ముందుగా అనుకున్నట్లు బ్రేక్ డౌన్ అయినట్లు నటించిన నరేష్ ఫోన్కు చేశాడు. నరేష్ తన అల్లుడు సాయి ద్వారా వెంకటేష్కు జాకీ ఇచ్చి టిప్పర్ వద్దకు జాకి పెట్టాలని సాకుతో పంపాడు. నరేష్ అక్కడికి చేరుకున్నాక టిప్పర్ స్టార్ట్ చేసి ఉంచి జాకీని టైర్ కింద పెట్టి తిప్పు అని తన అన్న వెంకటేష్ చెప్పాడు. వెంకటేష్ సెల్ ఫోన్ లైట్ పెట్టుకుని జాకి తిప్పుతుండగా నరేష్ స్వయంగా టిప్పర్ను నడిపి జాకి తిప్పుతున్న అన్న వెంకటేష్పై ఎక్కించాడు. దీంతో వెంకటేష్ అక్కడికక్కడే మరణించాడు. డ్రైవర్ ప్రదీప్ పారిపోవాలని చెప్పి నరేష్ దీన్ని రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం చేశాడు. వెంకటేష్ మృతిపై నరేష్ కుటుంబ సభ్యులు పోలీసు డ్రైవర్ యాక్సిడెంట్ చేశాడని చెప్పగా, నరేష్ అల్లుడు సాయి టిప్పర్ నడిపింది నరేష్ అని తండ్రి మామిడి నర్సయ్యకు చెప్పాడు. దీంతో నర్సయ్య పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసు కేసు నమోదు చేసి లోతుగా దర్యాప్తు చేశారు. మృతదేహం పంచనామా, స్థలం పరిశీలన, సాక్ష్యాల సేకరణ అనంతరం ప్రమాద ఘటనపై అనుమానం కలగడంతో పోలీసులు విచారణ వేగవంతం చేశారు. ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకుని విచారించగా వారు నేరాన్ని అంగీకరించారు. నిందితుల నుంచి హత్య కుట్ర వీడియో ఉన్న mobile phone, insurance policy, bank పాస్బుక్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
As part of his plan, he wanted driver team మీద ఒక కేస్ he plan. కానీ అక్కడ వెంటనే ఎస్ఐ గారు వెళ్ళారు కాబట్టి ఎస్ఐ రామడుగు రాజు అక్కడ అది మెయిన్ విట్నెస్ అది అడిగిన తర్వాత plus main deceased father also అతన్ని కూడా ఫోన్లో ఇన్ఫార్మ్ చేయడం జరిగింది టువర్డ్స్ బై విట్నెస్ సాయి. ఇద్దరికి ఒరిజినల్ స్టోరీ తెలిసి ఉంది. స్టోరీ అంటే that accused Naresh only drove the vehicle. So Naresh మీద యాక్సిడెంట్ కేసు అయింది. అప్పటి వరకు మనకి డౌట్ లేదు, యాక్సిడెంట్ ఆర్ మర్డర్ ఏముంది, జస్ట్ సస్పిషన్ కింద పెట్టాము. దీంట్లో మెయిన్ అక్యూజ్ నరేష్ తో పాటు ఇంకా ఇద్దరు అతని ఫ్రెండ్స్ ఉన్నారు.
Namundla Rakesh and his tipper driver Munigala Pradeep. దీనికి స్టోరీ ఎట్లా ఉంది? The main accused అతను resident of Ramadugu village. He was under severe financial strain. ఎందుకంటే చాలా స్టాక్ మార్కెట్లో అది బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్ వల్ల లాస్ జరిగింది. ఇది కాకుండా అతనికి రెండు టిప్పర్స్ అండ్ ఒక కార్ కూడా ఉంది. దీంట్లో ఉన్న ఈఎంఐస్ వల్ల కూడా చాలా ఎక్కువ అయింది, అప్రాక్సిమేట్లీ 1.5 క్రోడ్ వరకు. With intention to kill him and claim his death as an accident, so that అతనికి మొత్తం ఇన్సూరెన్స్ అమౌంట్ వస్తుంది. ముఖ్యంగా దీంట్లో ICICI life insurance 1 crore, Aditya Birla insurance 1 crore, Tata AIG 1 crore, SBI life 40 lakhs, HDFC life 25 lakhs, post office 15 lakhs, PM Bima Yojana 2 lakhs, PM Suraksha Yojana 2 lakhs, Niva Bupa health insurance 30 lakhs. మొత్తం ఇది 9 ఇన్సూరెన్స్ ఇది లాస్ట్ 2 మంత్స్ లో తీసుకోవడం జరిగింది. ఇంకా ఒకటి 20 lakh rupees gold loan కూడా తీసుకున్నారు యాక్సిస్ బ్యాంక్ లో in the name of deceased. With we put some informers in the village also. మొత్తం చెక్ చేసిన తర్వాత మనకి సాయంత్రం ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి కూడా కాల్ వచ్చింది దట్ అది ఇట్లా ఇట్లా రీసెంట్ గా వీళ్ళు ఇన్సూరెన్స్ ఫైల్ చేశారు, కొత్తగా తీసుకున్నారు, సో మనకి కూడా డౌట్ ఉంది. So with all this thing we started doing investigation in this. Main the driver కి పట్టిన తర్వాత అండ్ నరేష్ కి పట్టిన తర్వాత మెయిన్ అక్యూజ్డ్ కి మనకి మొబైల్ ఫోన్ లో ఇది ఎవిడెన్స్ కూడా దొరికింది, where in the video they clearly claim. Interrogation లో కూడా వాళ్ళు కన్ఫెస్ చేశారు. ఆ తర్వాత మొత్తం ఎగ్జామినేషన్ చేసిన తర్వాత మనకి ఎంటైర్ కాన్స్పిరసీ రివీల్ అయింది.